అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇక్కడ రెంటెడ్కి ఇంట్లో ఉన్నాం. కుసుమ్ కుమార్ ఇల్లు, కుసుమ్ కుమార్ ఇల్లు ఒకటి నంబర్ వన్. ఇక్కడ నుంచి కొన్ని సంవత్సరాలకు ఇది కాల్ చేసి ఈ ఇంట్లోకి పోయినాం. అది కూడా ఇది అది ఆ ఇంట్లో ఉన్నాం, ఆ ఇంట్లో ఆ ఇల్లు అది చూడు ఉన్నది, ఆ రూమ్లో మేము ఉన్నాం, వీళ్ళు వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు.
అన్న ఇక్కడ ఇక్కడ.
నేను అది కాల్ చేసి ఇళ్ళకి వచ్చిన. ఇది మీద ఆ రూమ్ ఆ పోర్షన్
అంటే కాల్ చేయడానికి కారణం కుసుమ్ వాళ్ళ అక్క పెళ్ళి పెళ్ళి అని కాల్ చేశారు.
వద్దు కాదు కారణం కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండే, కరెక్ట్ కరెక్ట్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉండే, ఆ మ్యారేజ్ ఉంటే వాళ్ళకి ఇరుక ఇరకాటం అవుతుందని మేము అక్కడి నుంచి కాల్ చేసి ఇక్కడికి వచ్చాము. ఓకే, వీళ్ళు ఈయనే ఉన్నారు, వీళ్ళ పోర్షన్ వీళ్ళే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడి నుంచి ఖాళీ చేసి నేను అనుకుంటున్నా టెన్త్ క్లాస్ పదో తరగతికి
ఇంటర్లో పోయినా
లేదు పదో తరగతికి నేను రామ్నగర్ రామ మందిర్కి పోయినా.
ఇద్దరం ఒకటేసారి పోయినా.
ఇద్దరం ఒకటేసారి పోయినాం. మాకు ఇప్పుడు అయ్యప్ప పూజ చేస్తాం చూడు, ఆడ ఒక బూత్ బంగ్లా ఉండే ఆర్ శంకర్ అన్న అని, ఆర్ శంకర్ అన్న ఆయన ఇంట్లో ఇద్దరం ఒకటేసారి ఆ ఇంట్లో రెంట్కి పోయినాం. కొన్ని రోజులు ఈ ఇంట్లో, కొన్ని రోజులు అపోజిట్, కొన్ని రోజులు ఆ ఇంట్లో ఆర్ శంకర్ అన్న ఇంట్లో రామ్నగర్ పదో తరగతులు ఆడికి పోయినాం. ఆ ఇంట్లో వీళ్ళు కింద మేము పైన. ఇది ప్రయాణం. ఇది వన్ టూ జట్టి కుసుమ్ కుమార్ ఫస్ట్ ఇల్లు, గొల్ల సత్తయ్య గొల్ల సత్తయ్య రెండో ఇల్లు, ఆర్ శంకర్ రామ్నగర్ రామ్ మందిర్ మూడో ఇల్లు.
ఓకే.
ఇది అది అయిపోయిన తర్వాత నాలుగో ఇల్లు కిరణ్ కిరణ్ ఉన్నాడు కదా, వీళ్ళ వీళ్ళ బాబాయ్ వీళ్ళ నాయన సుధాకర్ గౌడు గోపాల్ అని వీళ్ళ ఇల్లు, వీళ్ళ ఖాందాన్ ఇల్లు.
కిరణ్ వాళ్ళ వాళ్ళ బాబాయ్ శ్రీనివాస్
వీళ్ళ ఇంట్లోకి పోయినా, వీళ్ళ ఇంట్లో పోయినాడు మున్సిపల్ చైర్మన్ ఆయన కిరాయికి ఉన్నప్పుడు, ఈడ కిరాయికి ఉన్నప్పుడు ఈడ మున్సిపల్ చైర్మన్. మళ్ళీ దాని తర్వాత గొల్ల అంజయ్య ఇంట్లోకి పోయినాం. దాని తర్వాత ఆర్ శంకర్ అన్న ఇంట్లోకి వచ్చినాం. మా అమ్మ చనిపోయిన తర్వాత ఆర్ శంకర్ అన్న ఇంట్లోకి రెండు వేల మూడులో వచ్చిన, ఏది ఇప్పుడున్న ఇల్లు అన్న కిరాయికి వచ్చిన, అన్న కిరాయికి వచ్చిన. ఆ కిరాయికి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఎమ్మెల్యే అయినా, రెండు వేల తొమ్మిదిలో అయినా, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా, రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే అయినా, రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా అదే ఇంట్లో. మొన్న కూచి పెండ్లికి నెల రోజుల ముందు ఆ ఇల్లు యాభై లక్షలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నా. ఏది ఇప్పుడు ఉంటున్న ఇల్లు. ఇరవై రెండు సంవత్సరాలు నేను ఆ ఇంటికి కిరాయి కట్టిన. మొన్న కూచి పేరు మీద ఇల్లు కొన్నాను యాభై లక్షలు ఇచ్చి.
కొనడానికి కూచి కూచి కారణం నువ్వు రామందిర్ నన్ను పెళ్ళి ఎట్లా చేసుకుని నీ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నా. నాకు కూడా కోరిక ఉంటుంది నాన్న, ఈ సొంత ఇల్లు అయితే సొంత ఇంట్లో పెళ్లి చేసుకుంటా, కిరాయి ఇంట్లో చేసుకున్నాను అట్లా అయింది అది.
ఆ ఇల్లు కొన్నా అంటే ఆ ఇల్లు కొన్నాం. ఇది లైన్. కిరాయి ఇంట్లో అన్నది సొంత ఇల్లు కొన్నాం. ఇది మా లైన్.
అది.
లేకపోతే అన్న అది కూడా.